జైమా. మనం శారదాదేవి చరితామృతంలోని 25వ భాగమైన తదనంతర జీవితం అనే అంశాన్ని చూద్దాము. గ్రామీణ జీవితం. మాతృదేవి గ్రామీణ జీవితం కష్టంగానే గడిచింది. ఇంటి పనులన్నీ ఆమె చేయాల్సి వచ్చింది. భక్తులు, బంధువులు పలువురు ఆమెతో పాటు ఉండడం వల్ల రోజురోజుకి పనులు ఎక్కువయ్యాయి. కలకత్తాలో ఉంటున్నప్పుడు ఇంత పని ఉండదు. అక్కడ నిర్ణీత సమయంలోనే భక్తులకి అనుమతినిచ్చేవారు. అక్కడ మాతృదేవికి విశ్రాంతి లభించేది. కానీ గ్రామంలో ఆమె స్వేచ్ఛగా తిరిగేవారు. ఏ సమయంలోనైనా మాతృదేవిని దర్శించుకోవచ్చు. అందుకోసం భక్తులు మాతృదేవితో సన్నిహితంగా ఉండడానికి సదుపాయాలే లేనటువంటి జైరాంబాటికి వెళ్ళేవారు. అప్పుడు మాతృదేవి వారికి సదుపాయాలు కల్పించడానికి ఎంతో శ్రమ పడేవారు. జైరాంబాటిలో పాలు ఎక్కువగా లభించవు. అందువల్ల మాతృదేవి పలు ఇళ్ళకి వెళ్ళి పాలు, కూరగాయలు సేకరించేవారు. స్వయంగా వంట చేసి వడ్డించేవారు. ఆరోగ్యం బాగాలేని వారికి దగ్గరే ఉండి సేవలు చేసేవారు. ఉద్బోధన్ ఇల్లు. స్వామి శారదానంద ఉద్బోధన్లో మాతృదేవి కోసం ఇల్లు కట్టించారు. మాతృదేవి బాధ్యతని శారదానంద స్వామి చూసుకునేవారు. కానీ మాతృదేవి కుటుంబానికయ్యే ఖర్చులు మాత్రం మాతృదేవే చూసుకునేవారు. మాతృదేవి శిష్యుల్లో పలువురు విద్యార్థులు మధ్యతరగతికి చెందినవారు కావడంతో సమర్పించే కానుకలు అంతంత మాత్రమే. మాతృదేవి అవసరాలు బాగా తక్కువ. కానీ 10-15 మంది భక్తులు ఆమెతో పాటు ఎప్పుడూ ఉండేవారు. ఇక రాదు, ఆమె తల్లి, ఎవరూ పట్టించుకోని బంధువులు, గ్రామ ప్రజల కోసం డబ్బు ఎక్కువ అవసరమయ్యేది. ఇక జైరాంబాటి నుండి విష్ణుపూర్ వెళ్ళేటప్పుడు మాతృదేవి కోల్పారా గ్రామంలో విశ్రాంతి తీసుకుని వెళ్ళేవారు. నా ఆహ్వాన గది అంటూ కోల్పారాని మాతృదేవి అనేవారు. 1911వ సంవత్సరంలో ఇది రామకృష్ణ మఠ శాఖగా రూపొందింది. మాతృదేవి ఇక్కడ గురుదేవుల ఛాయాచిత్రాన్ని, తమ ఛాయాచిత్రాన్ని ప్రతిష్ఠ చేశారు. ఈ ఆశ్రమంలో నివసించేవారు మాతృదేవి అక్కడ బస చేసినప్పుడు మాతృదేవికి సేవలు చేయడానికి ఎంతో ఉత్సాహంతో ఉండేవారు. మాతృదేవి ఇంట్లో ఉత్సవాలు జరిగినప్పుడు ఇల్లు మరమ్మతులు చేయడం లాంటి పనుల్లో ఏదైనా సరే ఆశ్రమంలోని బ్రహ్మచారులే చేసేవారు. మాతృదేవికి కాయగూరలు తేవడం, ఆమె పిలువగానే రివ్వున రావడానికి వారు సిద్ధంగా ఉండేవారు. మాతృదేవికి ఈ శిష్యుల మీద ప్రత్యేకమైన ప్రేమానురాగాలు ఉండేవి. ఇక రాధు పెళ్ళి, ఆ తరువాతి సంఘటనలు. 1911లో రాధుకి మన్మథ్ చటర్జీతో వివాహమయ్యింది. శారదానంద స్వామి ఈ పెళ్లికి ఎంతో డబ్బు ఖర్చు పెట్టారు. మన్మథ్ సంపన్న కుటుంబానికి చెందినవాడైనా అంత సామర్థ్యం కలవాడు కాదు. అందువల్ల వివాహం తరువాత కూడా రాధు భర్త ఇంటికి వెళ్ళలేదు, అత్తగారింటికి వెళ్ళలేదు. కానీ తన భర్త పట్ల ఎంతో అనురాగం పెంచుకుంది. మన్మథ్ బయటికి వెళితే రాధు ఉండలేకపోయేది. ఇది చూసిన మాతృదేవి, గురుదేవుల లీలా వినోదం చూడు, మా పుట్టిల్లు ఎంత ఉన్నతమైనది, కానీ ఇప్పుడు నాతో ఉంటున్న వారి గురించి ఏమని చెప్పాలి? ఇక రాధు గురించి చెప్పడానికి ఏముంది? తలుపు దగ్గరే నిలబడి భర్త రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. భర్త ఎటైనా వెళ్ళిపోతాడేమో అని రాత్రింబవళ్ళు అతన్ని కనిపెడుతూ ఉంటుంది. ఎలాంటి అనురాగం! ఈమె ఇలా తయారవుతుందని నేను కలలో కూడా అనుకోలేదు అనేవారు మాతృదేవి. ఇక రాధు ఎలాగో నల్లమందుకి బానిసయ్యింది. ఈ దుర అలవాటుని మాన్పించడానికి మాతృదేవి ఎన్నో ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. ఒకసారి సురబాల మాతృదేవే రాధుకి దుర అలవాటు నేర్పించారని కోపంతో ఒక మండుతున్న కొరివి తీసుకుని మాతృదేవిని కొట్టబోయింది. మాతృదేవి భయంతో అరిచారు. అప్పుడు ఆ అరుపు విన్న బ్రహ్మచారి వరద పరుగున వచ్చి సురబాల చేతిలోని కొరివిని దూరంగా విసిరేశారు. అప్పుడు ఇంకా మాతృదేవి దిగ్భ్రాంతి నుండి తేరుకోలేదు. ఆ స్థితిలోనే, ఓసి పిచ్చిదానా, ఎంత పని చెయ్యబోయావు, నీ చేతులు పడిపోను అనే మాట ఆమెకి తెలియకుండానే వచ్చేసింది. కానీ వెంటనే మాతృదేవి, అయ్యో ఓ భగవంతుడా, ఎంత పని చేశాను, ఇప్పటిదాకా ఎవ్వరినీ ఇలా అనని నేను ఈరోజు ఎందుకు ఇలా అన్నాను, ఇక నేను బతికుండాలా అంటూ హృదయం ద్రవించిపోయేలా మాతృదేవి విలపించారు. మాతృదేవి కొత్త ఇల్లు. ఇంతదాకా మాతృదేవి ప్రసన్న ఇంట్లోనే నివసిస్తూ వచ్చారు. మాతృదేవి దర్శనానికి వస్తున్న భక్తుల సంఖ్య బాగా పెరిగింది. అందువల్ల మాతృదేవికి ఒక ఇల్లు కట్టించాలని భక్తులు అనుకున్నారు. మాతృదేవి ఇంటికి సమీపంలోనే ఒక స్థలము, దాని పక్కనే కొంచెం పొలము, ఒక కొలనుని కూడా కొన్నారు. ఒక చిన్న ఇల్లు కట్టారు. 1916 మే 15వ తేదీన మాతృదేవి గృహప్రవేశం చేశారు. జైరాంబాటిలో ఉన్నప్పుడు మాతృదేవి ఈ ఇంట్లోనే ఉన్నారు. ఇక మాతృదేవి శారదానంద స్వామికి చెప్పి ఈ ఇంటిని, పొలాన్ని, స్థలాన్ని బేలూరు మఠానికి వ్రాయించారు. రాధు సంతానవతి కావడం. 1919లో రాధు గర్భవతి అయ్యింది. రాధు గర్వం, మొండి పట్టుదల హద్దులు దాటాయి. మాతృదేవి ఎంతో కలతపడినది ఈ కాలంలోనే. రాధు ఆరోగ్యం, మనోస్థితి ముందరికంటే ఎంతో అధ్వానంగా తయారయ్యాయి. రాధు వైద్యానికయ్యే ఖర్చు కోసం మాతృదేవి ఎన్నో ఇబ్బందులు పడ్డారు. కల్కత్తా కోలాహలం నుండి దూరంగా ఉంటే రాధు పరిస్థితిలో మార్పు వస్తుందేమో అని అనుకుని మాతృదేవి జైరాంబాటికి బయలుదేరారు. విష్ణుపూర్ దాకా రైల్లో వెళ్ళారు. అక్కడ హస్త సాముద్రికంలో పేరు మోపిన వ్యక్తి రాధు చేతిని చూసి ఆమె ప్రసవం అంత సులభం కాదని చెప్పాడు. దాంతో మాతృదేవిలో ఆందోళన ఎంతో ఎక్కువయ్యింది. ఇక అందరూ జైరాంబాటికి వెళుతూ మధ్యలో కోల్పారాలో విశ్రాంతి కోసం కొన్ని రోజులు ఉన్నారు. కోల్పారా ఆశ్రమం చుట్టూ పెరిగిన వనము, అక్కడ ప్రశాంతత రాధుకి బాగా నచ్చాయి. అందువల్ల కొన్ని రోజులు ఉండాలని అనుకుంది. ఇక మాతృదేవి రాధు అక్కడే ఉన్నారు. ఈ రోజుల్లో రాధు పరిస్థితి మాతృదేవికి అత్యంత శోచనీయంగా తయారయ్యింది. గర్భిణీ కారణంగా రాధు ఎంతో బలహీనంగా ఉంది. ప్రతిదానికి విసుక్కోవడం, ఏమి చెప్పినా వినకపోవడం, పైగా శరీరమంతా ఎప్పుడూ సహించలేనంత మంటలతో బాధపడుతూ ఉండేది. రాధు ఆరోగ్యం కోలుకోవడానికి ఎన్నో చికిత్సలు చేస్తున్నారు. ఏ ఔషధంతోనూ గుణం కనిపించలేదు. కొందరి సలహాలతో మంత్రతంత్రాలు లాంటివి కూడా చేయించారు. కోల్పారాకి 17 మైళ్ళ దూరంలో డిరోల్ అనే గ్రామంలోని ఉన్నటువంటి పిచ్చికాళి అత్యంత శక్తివంతమైన దైవమని, ఆమెకి వేసిన గాజులు తీసుకువచ్చి రాధుకి వేస్తే ఆరోగ్యం బాగవుతుందని నళిని సలహా ఇచ్చింది. మాతృదేవి డీలోర్కి మనిషిని పంపి కాళికాదేవికి సాంప్రదాయానుసారం పూజలు చేయించి గాజులు తీసుకుని రమ్మన్నారు. ఇక గాజులు తీసుకురావడానికి వెళ్ళిన వ్యక్తి రాత్రికి తిరిగి వచ్చాడు. ఆ గాజులను రాత్రి వెయ్యకూడదు, పైగా క్రింద నేలపై పెట్టకూడదు. అందుకని రాత్రి చెట్టు కొమ్మకి తగిలించి తెల్లవారగానే రాధు చేతికి వేశారు. కానీ ఎలాంటి ఫలితం కనిపించలేదు. అప్పుడు సురబాలకి ఎంతో కోపం వచ్చి నళినిని తిట్టిపోసింది. ఇక సురబాల చక్కని సదుపాయాలు ఉన్న కలకత్తాని వదిలి రాధుని ప్రసవం కోసం ఒక కుగ్రామానికి తీసుకొచ్చావు అంటూ మాతృదేవిని తిట్టసాగింది. మండుటెండలు, అందువల్లే రాధు ఇలా అయిపోయింది. ఎక్కడి నుండైనా మంచు ముక్కని తెప్పించి ఆమె తలపై ఉంచు, ఆమె ఆరోగ్యం బాగవుతుందని అన్నది సురబాల. అప్పుడు మాతృదేవి ఒక వ్యక్తిని పంపించి చాలా దూరం నుండి మంచుగడ్డ తెప్పించి రాధు తలపై ఉంచారు. అది చూసిన కాళీ పిచ్చిదాని మాటలు విని గర్భవతి తల మీద మంచుముక్క పెట్టినందుకు మాతృదేవిపై కోప్పడినాడు. అప్పుడు కాళీ, అక్కయ్యా, ఇది వ్యాధి కానే కాదు, ఏ భూతమో ప్రేతమో ఆమెను పట్టి ఉంటుంది అని ఒక మంత్రవేత్తను తీసుకుని వచ్చాడు. వచ్చిన మంత్రగాడు ఏం వైద్యం చెయ్యాలో చెప్పాడు. వెంటనే అది విన్న మాతృదేవికి తల గిర్రున తిరిగింది. ఇక మిగతా వారికి ఊపిరి ఆగిపోయేంత పని అయ్యింది. అది విని కూడా చలించనివాడు ఒక కాళీ మాత్రమే. రాధు మరీ మరీ మాతృదేవిని హింస పెట్టేది. 1920 మాతృదేవి చిట్ట చివరి రోజుల్లో ఒకసారి మాతృదేవి పడుకున్నారు. రాధు బిడ్డకి ఆరోగ్యం బాగాలేదు.
డాక్టర్ పెట్టవద్దన్న ఆహారాన్ని రాధు తన బిడ్డకి పెట్టడానికి ప్రయత్నించింది. అప్పుడు చూసిన మాతృదేవి దానిని వారించారు. వెంటనే రాధు కోపంతో, నువ్వు చస్తే బావుణ్ణు కదా అంటూ మాతృదేవితో అన్నది. అందుకు మాతృదేవి, మంచిదే, కానీ నేను వెళ్ళిన తరువాత నీ గతి ఏమవుతుందో తెలుసా? ముందుగా నువ్వు వెళ్ళిపోవాలి, తరువాత నేను వెళతాను అని ఎంతో ఆవేదనతో అన్నారు. ఇక ఆ తరువాత మాతృదేవి 3 నెలలే జీవించారు. ఇక్కడ మనం చూస్తే మాతృదేవి జీవితంలో సురబాల రాధుకి చెరగని స్థానం ఉంది. మాతృదేవి జీవితమనే జ్యోతికి చీకటి నేపథ్యంగా ఉన్నవారిలో వీరు ముఖ్యులు. వీరిద్దరూ ఇందుకోసమే జన్మించారని మాతృదేవి చెప్పేవారు. దీన్ని తెలిపే ఒక సంఘటన ఇప్పుడు చూద్దాం. ఒకరోజు సురబాల పాదం అనుకోకుండా మాతృదేవికి తగిలింది. కానీ ఎప్పటిలాగే సురబాల మాతృదేవి మీదకి నిందని గెంటేసింది. ఓ దేవుడా, నా పాదాలను తాకావు కదా, నా గతి ఏమవుతుంది అంటూ ఎంతో విలపించింది. మాతృదేవి నవ్వుని ఆపుకోలేకపోయారు. అప్పుడు అక్కడే ఉన్న బ్రహ్మచారి రాష్బిహారి, పిచ్చి అత్త, మాతృదేవిని అవమానపరిచిన తన పాదం మాతృదేవికి తగిలినందుకు భయపడుతోంది అన్నారు. అప్పుడు మాతృదేవి ఇలా చెప్పారు. రాముడు సాక్షాత్తు నారాయణుడు, సీత మహాలక్ష్మి అని రావణాసురుడికి తెలియదా ఏమిటి? చక్కగా తెలుసు. కానీ ఆమె తన పాత్రని పోషించడానికే జన్మించింది. మాతృదేవి చెప్పిన ఈ మాటలు రాధు చివరి రోజులను గమనిస్తే మనకి అర్థమవుతుంది. రాధు చివరి రోజుల్లో క్షయవ్యాధి సోకినట్లుగా నిర్ధారించారు. కాశీలోని రామకృష్ణ మిషన్ సేవాశ్రమానికి రాధుని తీసుకువెళ్లారు. ఇక ఆమె చిట్ట చివరి రోజులు కాశీలోనే ఉండాలని తీర్మానించారు. ఇక ఆమెని తీసుకువచ్చిన సన్యాసి తిరిగి వెళ్ళేటప్పుడు నేను మళ్ళీ వచ్చి చూస్తాను అన్నాడు. ఇక రాధుకి అంతా అర్థమైపోయింది. అప్పుడు రాధు, నన్ను మభ్యపెట్టాలని చూస్తున్నారా? మీరు నన్ను కాశీలో వదిలి వెళ్తే, నేను కాశీలో మరణిస్తే నాకు ముక్తి లభిస్తుందని మీరు అనుకుంటున్నారు. మాతృదేవి దగ్గర ఎన్ని రోజులు జీవించినా మీ మనస్సులకి అర్థమయ్యింది ఇంతేనా?
నేను పుట్టిన దగ్గరి నుండి నా బాధ్యతలన్నీ వహించి నాకు కావలసిన ప్రతీదీ తామే స్వయంగా చేసి పెట్టి ఆఖరికి నేను ఉన్నన్ని రోజులు నాకు ఉండడానికి కూడా తాము జీవించిన ఇంటిని కూడా వదిలి వెళ్ళినా మాతృదేవే నాకు శరణ్యం. ఇవన్నీ చేసి పెట్టిన మాతృదేవి నాకు ముక్తిని మాత్రం ఇవ్వదనా మీ అభిప్రాయం? నేను చెత్త కుండీలో పడి మరణించెనా ఆమె కృపతో నాకు ముక్తి నా చేతి పిడికిట్లోనే ఉంది. దీని గురించి మీరు కలత చెందకండి. నా కోసం మాతృదేవి వదిలి వెళ్ళినా ఇంట్లోనే నా ప్రాణాలు పోతాయి అంది. ఇక జైరాంబాటిలో మాతృదేవి ఇంట్లోనే 1940 నవంబర్ 23న మాతృదేవిని స్మరించుకుంటూ రాధు మరణించింది. మాతృదేవి నళిని మాకు ఇద్దరూ మాతృదేవితో పాటే ఉంటున్నారు. వీరికి వివాహమైనా సరే వీరి బాధ్యతని కూడా మాతృదేవే వహించాల్సి వచ్చింది. ఒకసారి నళిని భర్త నళినిని తీసుకుని వెళదామని వస్తే ఆమె వెళ్లకుండా తలుపులు వేసుకుంది. బలవంతంగా పంపిస్తే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది. ఆమె ఏ అఘాయిత్యం చేసుకుంటుందా అనే భయంతో మాతృదేవి ఒక లాంతరు ఉంచుకుని గది దగ్గరే రాత్రంతా నిద్రపోకుండా కూర్చున్నారు. ఇక నళిని తలుపులు తెరిచేటప్పటికి తెల్లవారిపోయింది. అప్పుడు మాతృదేవి గంగా, గీత, గాయత్రి, భాగవత, భక్త, భగవాన్, గురుదేవ గురుదేవ అంటూ భగవంతుడి పవిత్ర నామాలు ఉచ్చరిస్తూ పనుల్లో మునిగారు. ఇక నళిని ఆచారం ఆచారమంటూ పిచ్చి ముదిరిపోయింది. ఆమెకు తాను ఏదో అశుద్ధాన్ని తాకినట్లు, మైలపడినట్లు అనిపించేది. రాత్రి పగలు వేళ పాళ అంటూ లేకుండా వెళ్ళి స్నానం చేసేసేది. ఒకసారి ఇలాగే వేళకాని వేళలో స్నానానికి బయలుదేరింది. మాతృదేవి కారణం ఏమిటి అని అడిగినప్పుడు ఒక కాకి నా మీద మూత్ర విసర్జన చేసింది అంది. మాతృదేవికి నవ్వాలో ఏడవాలో కూడా తెలియలేదు. నాకు 60 ఏళ్లు దాటాయి. ఇంతవరకు కాకి మూత్ర విసర్జన చేస్తుందని నేను విననే లేదు. ఇలాంటి వెర్రితనానికి కారణం నీ మనస్సు అపరిశుభ్రంగా ఉండటమే.
ఇలాంటి పనికిరాని ఆచారాల పిచ్చి నీ జీవితంలో ఒక అవరోధంగా మిగిలిపోతుంది అన్నారు మాతృదేవి. ఇక నళినికి సురబాలకు ఎప్పుడూ పడదు. చిన్న చిన్న విషయాలకే వీరు యుద్ధానికి దిగుతారు. వారిని రాజీ చేయడానికి మాతృదేవికి ఎంతో కష్టమయ్యేది. వీరితో ఇప్పుడు మాతృదేవి ప్రవర్తించిన విధానం కుటుంబ జీవితానికి అత్యంత అవసరమైనది. కుటుంబంలో ప్రతి ఒక్కరికి తగిన స్థానం ఇవ్వాలి. వారందరి అభిప్రాయాలు అడగాలి. ఇతరులకి స్వేచ్ఛనిస్తూ వారికి పని అప్పగించి మనం కొంత దూరంగా ఉండి తప్పు జరగకుండా చూసుకోవాలి. రాధు అత్తవారింటికి ఏమైనా పంపించవలసి వస్తే నేను నళినిని అభిప్రాయం అడుగుతాను. రాధు తల్లి సురబాలకి నళినికి అస్సలు పడదు. కాబట్టి అందుకే నేను, ఇదిగో చూడు నళిని, ఈ చీటీలో రాధు ఇంటికి పంపించవలసిన వస్తువుల యొక్క జాబితా ఉంది. అందులో ఏవేవి పంపాలో నువ్వే కాస్త చెప్పమ్మా అనేదానిని. ఆమె ఎంతో సంతోషంతో ఆ చీటీ తీసుకుని చూసి, ఏమిటత్తా మీరు, ఇవి ఎలా సరిపోతాయి? మీ పట్ల వారు ఎలా ప్రవర్తించినా సరే రాధు మీకు ఆందోళన కలిగిస్తున్నారని మీరు పిసినారితనం చూపించాలా? మీ గౌరవానికి తగ్గట్లు ఇవ్వాలి కదా అంటూ చీటీలో ఇంకొన్ని వస్తువులు చేర్చేది. నాలో నేను నవ్వుకునేదాన్ని. నేను ఆమెకి చూపకుండా ఏదైనా పంపించి ఉంటే నళిని సురబాల కలిసి కురుక్షేత్రమే కల్పించి ఉండేవారు. ఇతరులకి స్వేచ్ఛనిస్తూ మనం వినమ్రతతో ఉండడం ఎంతో ముఖ్యం. ఎవరితో ఎలాగో వారితో అలాగే ప్రవర్తించాలి. అహంకారులైన వారి స్వభావం గురించి తెలిసిన నేను అందుకు తగ్గట్లు జాగ్రత్తగా ప్రవర్తిస్తాను. ఇక మాకు నేడ నళిని చెల్లెలే మాకు. ఆమె పెద్ద జమీందారు ఇంట్లో అడుగుపెట్టినా ఏ కారణం వల్లనో ఆమె కూడా మాతృదేవితో పాటే ఉంది. మాకు కుమారుడే నేడ. వానికి 2.5 ఏళ్ళు. కానీ వయస్సుకి మించిన పరిపక్వత అతనిలో కనిపించేది. మాతృదేవిని సీతా అవ్వా అంటూ పిలిచేవాడు. పున్నాగ పువ్వులు సేకరించి ప్రతిరోజు మాతృదేవి పాదాలపై వేసి నమస్కరించేవాడు. ఒకసారి హస్త సాముద్రికం చూసే అతను మాకు చెయ్యి చూసి, ఈమెకి పలువురు బిడ్డలు పుడతారు గాని వారు ఒకరినొకరు చూసుకోరు అన్నాడు. ఇక విన్న రాధు మాకు భోరుమని విలపించారు. మాతృదేవి ఆ హస్త సాముద్రికుడితో, నాయనా, నువ్వు యువకుడవు, ఇలాంటి విషయాలు సూటిగా చెబుతారా ఎవరన్నా అని అన్నారు. మాతో రహస్యంగా చెప్పవచ్చు కదా, దీనికేదైనా హస్త సాముద్రికంలో పరిష్కారం ఉందా అని అడిగారు. అందుకతడు, ఆమె 3 మంగళవారాలు దేవీ మహత్యం చదవాలి లేదా వినాలి, హోమం ఇత్యాదులు చెయ్యాలి అని అన్నాడు. అప్పుడు మాతృదేవి అన్నింటికీ ఏర్పాట్లు చేసినా నళిని మాకన్నా రాధునే అతిగా చేరదీస్తున్నారు అని ఆరోపించి ఒకరోజు చెప్పా పెట్టకుండా చెల్లెలు మాకుని ఆమె కుమారుడు నేడాని తీసుకుని జైరాంబాటీకి వెళ్ళిపోయింది. ఈ విషయం తెలుసుకున్న మాతృదేవి ఎంతో బాధతో బ్రహ్మచారి వరదునితో ఇలా అన్నారు. వెళ్ళేటప్పుడు నేడాను నా దగ్గరికి తీసుకువచ్చి నమస్కరింప చెయ్యాలని కూడా ఆమెకి తోచలేదు. నేనేం చెయ్యను, తలవ్రాత ప్రకారమే జరుగుతుంది అన్నారు. అయినా ప్రతిరోజు జైరాంబాటీకి బ్రహ్మచారి వరదను పంపించి పరిస్థితులు తెలుసుకుంటూనే ఉన్నారు. హఠాత్తుగా నేడా జబ్బు పడ్డాడు. అతని చికిత్స కోసం ఏర్పాట్లు చేశారు మాతృదేవి. కానీ నేడా 3 రోజుల్లోనే చనిపోయాడు. ఈ విషయం తెలుసుకుని మాతృదేవి ఎంతో విలపించారు. నేడాని తలుచుకుంటూ మాతృదేవి ఇలా అన్నారు. నేడ పూర్వజన్మలో ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక సాధకుడై ఉండాలి. ముక్తి లభించడానికి మునిపే మరణించి ఉంటాడు. ఏదో కాస్త రుణం ఉండిపోయింది, అది ఇప్పుడు తీరిపోయింది. ఇది అతని చివరి జన్మ. నేడా ఎంత పరిపక్వత గల పిల్లవాడు! నన్ను ప్రతిరోజు పున్నాగ పువ్వులతో పూజించేవాడు. శరత్ను ఎర్రమామ అంటూ పిలిచేవాడు. 3 ఏళ్ల వాడికి చదవడం రాయడం రాదు. అయినా శరత్ వ్రాయడానికి కూర్చున్నట్లు వీడు కూడా ఒక విరిగిన చెక్కపెట్టె ముందు కూర్చుని ఏదో రాస్తున్నట్లు నటించేవాడు. ఏమి రాస్తున్నావు అంటే, ఇక్కడి విషయాలన్నీ ఎర్రమామకి రాస్తున్నాను అనేవాడు. ఇలా నేడాని తలుచుకుంటూ మాతృదేవి ఎంతో విలపించారు.